ఏపీలో ప్రజాధనం పప్పు బెల్లాల పంపిణీ, ప్రజాప్రతినిధులు అధికారులకు గిఫ్ట్ కార్డులు. మీరు చూసుకున్నట్లయితే నగర ప్రజలు ఆస్తి పన్ను రూపేణా చెల్లించిన నిధులను మౌలిక వసతుల కల్పనకు వ్యయం చేయాల్సిన జీవీఎంసీ పాలకవర్గ సభ్యులు పప్పు బెల్లాల్లా ఖర్చు పెడుతున్నారని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. రెండేళ్లలో రెండుసార్లు కార్పొరేటర్ల అధ్యయన పత్రాల పేరిట కోట్ల వ్యయం చేశారు. తాజాగా వార్షిక బడ్జెట్ నేపథ్యంలో గిఫ్ట్ కూపన్లు ఇవ్వటం చర్చనీయాంశమైంది. 97 మంది కార్పొరేటర్లు, 10 మంది కోఆప్షన్ సభ్యులు, అధికారులకు ఒక్కొక్కరికి బహుమతి కింద 20,000 చొప్పున 25 లక్షలు దారదత్తం చేస్తున్నారు. యాత్రల పేరిట 3 కోట్ల వరకు వ్యయం చేయగా నగరానికి ఎలాంటి ప్రయోజనం చేకూరలేదు. అధికారం చేతిలో ఉండటంతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని నగరవాసులు మండిపడుతూ ఉన్నారు. 4 ఏళ్లుగా వీధి దీపాలు, రహదారులు, కాలువలు సరిగా లేక ప్రజలు అవస్థలు పడుతూ ఉన్నారు. ఆయా సమస్యల పరిష్కారంపై అధికారులు, ప్రజాప్రతినిధులు దృష్టి సారించకుండా యాత్రలు, బహుమతుల పేరిట కోట్లు ఖర్చు చేయడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. గిఫ్ట్లకు వ్యతిరేకం. ప్రజాధనంతో కొనుగోలు చేసిన గిఫ్ట్లకు తాము వ్యతిరేకమని జనసేన 22వ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఒక ప్రకటనలో తెలిపారు. తనకు అందజేసిన గిఫ్ట్ కార్డును తిరిగి వెనక్కు ఇచ్చేస్తున్నట్లు పేర్కొన్నారు. వార్డుల్లో మౌలిక వసతులపై దృష్టి సారించాలని, మంచినీరు, వీధి దీపాలు, భూగర్భ మురుగునీటి వ్యవస్థ పనులకు ఆయా నిధులు వ్యయం చేయాలని కూడా కోరారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో ఆస్తి పన్ను ప్రజల దగ్గర నుంచి తీసుకున్న ఆస్తి పన్ను ఈ విధంగా ప్రజలకు వ్యయం చేయకుండా సొంతంగా ఉపయోగించుకుంటున్నారని చెప్పేసి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.